నమస్తే. హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించి నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉందంటూ ప్రభుత్వం చెప్తా ఉన్నది. దాంట్లో డెవలప్మెంట్ పనులు చేస్తాము, పరిశ్రమలు తీసుకొస్తాము, IT కట్టిస్తాము, నిరుద్యోగులకి ఉద్యోగాలు ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. కానీ అక్కడ ఉన్నటువంటి యూనివర్సిటీ విద్యార్థులు అయితేనేమి, విద్యార్థి సంఘాలు అయితేనేమి, వాళ్ళందరూ బయటకు వచ్చి నిరసన ప్రోగ్రాం, నిరసన ధర్నాలు కావచ్చు, అవన్నీ కూడా దాదాపు ఒక పది పదిహేను రోజుల నుంచి కూడా ఏ విధంగా చేశారనేది మనం చూసినాం. అదే సుప్రీంకోర్టు గురించి సుప్రీంకోర్టు నుంచి కూడా కొన్ని ఆదేశాలు రావడం జరిగింది. సో పదహారు తారీఖు వరకు hcu కి సంబంధించిన ల్యాండ్ ఎలాంటి వర్క్స్ చేయకూడదంటూ కూడా చెప్పడం జరిగింది. సో ప్రభుత్వం పదహారు తారీఖు వరకు ఇక hcu లో ఎలాంటి పనులు చేయదు. కానీ ఆ తర్వాత స్టాండ్ ఎలా ఉంటుంది? మరి నిజంగానే ప్రభుత్వం ఇప్పటికైతే తగ్గింది అనుకోవచ్చు, ఎందుకంటే అక్కడ హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు నుంచి వచ్చినటువంటి ఆ నిర్ణయాల వల్ల. మరి ఇప్పుడు పదహారు తారీఖు తర్వాత ఈ నిర్ణయాలు ఎలా ఉండబోతాయి, ప్రభుత్వం వెనక్కి తగ్గుద్దా లేకపోతే ముంగడిపోతుందా అనే విషయాల గురించి మనతో చర్చించేందుకు bakka judson అని ఉన్నారు. తెలుసు కదా, మనం bakka judson అని అంటే నిరుద్యోగులకు ఎక్కడ సమస్య ఉందంటే కూడా అక్కడికి వెళ్ళి పోరాడుతూ ఉంటాడు, ధర్నాలు చేస్తూ ఉంటాడు, నిరుద్యోగుల పక్షాన నిల్చొని తన గొంతును వినిపిస్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటాము. సో అట్లాంటిది అన్న ఎలా చూస్తుండే ఈ ఇష్యూ అందరినీ కూడా, ఈ ఇష్యూ అంతటిని కూడా మరి నిరుద్యోగుల పక్షాన ఏ విధంగా తను స్టాండ్ తీసుకుంటున్నాడు, ఎట్లా కొట్లాడుతున్నాడు ఏందనేది వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
ఎట్లా చూస్తారన్న అసలు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములు నాలుగు వందల ఎకరాలు ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉందంటున్నారు, ఒకవైపు నిరుద్యోగులు విద్యార్థులు వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు. సో ఏం చెప్తారు దీనికి సంబంధించి?
మామూలుగా పూర్వం ఏంటంటే congress party నెహ్రూ జమానాకెళ్ళి ఆధునిక దేవాలయాలుగా ఈ యూనివర్సిటీలను నిర్మించారు నెహ్రూ గారు. ఇప్పుడు నిట్ అంటారు, అప్పట్లో రీజనల్ ఇంజనీరింగ్ కాలేజీలు కానీ, యూనివర్సిటీలు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, ఈ పెద్ద రాష్ట్ర వనపర్తిలో కేటీఆర్ పాలిటెక్నిక్ కాలేజ్ కూడా ఆయన్నే ఫౌండేషన్ స్టోన్ వేసిన పరిస్థితి. అసొంటిది ఈ మధ్యలో ఈ విద్యాలయాలు, విశ్వవిద్యాలయాల జాగాలు అమ్మే ఆలోచన రావడం మాత్రం ఇది మామూలు విషయం కాదు. ఇది ఒక దరిద్రమే అనుకోవాలి, భావ దరిద్రం. నిన్నటిదాకా ఇండ్లు కూలగొట్టిండ్రు, గిరిజనుల భూములు గుంజుకున్నారు. సరే, ఇదంతా ఒక ఎత్తు జరిగితే ఈరోజు ఇంకో ఎత్తుగా ఏం నడుస్తుందని అంటే ఏకంగా యూనివర్సిటీ భూములకే ఎసరు పెట్టడం. ఆ భూములు తప్పేం ఏంటంటే గచ్చిబౌలిలో ఉండడం, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ సమీపంగా ఉండడం, దాంతో ఈరోజు ఆ భూముల మీద కన్నుపడ్డారు. కానీ ఈరోజు సుప్రీంకోర్టు ఒక స్టే విధించినప్పటికీ నేను అనుకుంటున్న అధిష్టానం అయితే, congress party అధిష్టానం అయితే దీని మీద ఇప్పుడు జాతీయ స్థాయిలో పాకిపోయింది. అది దానికి ఎవ్వరు మద్దతు చెప్పాల్సిన అవసరం లేదు. సెంట్రల్ యూనివర్సిటీలో గతంలో వేముల రోహిత్ జరిగిన సంఘటన జరిగినప్పుడు రాహుల్ గాంధీ అసోంతో వచ్చి దీక్ష కూర్చున్నా కానీ వాళ్ళ ఉద్యమం వాళ్ళు నడిపించిండ్రు. ఆడ ఈయన దీక్షలు ఆడ కూర్చున్నారు రెండు రోజులు కానీ కూర్చున్నారు. అసొంటి రాహుల్ గాంధీ గారు స్పందిస్తలేరు, స్పందించాల్సిన అవసరం ఉంది. కానీ నిన్నటికెళ్ళి మాత్రం ఆయన దృష్టికి పోయింది అని నేను అనుకుంటున్నా. కొన్ని సోర్సెస్ ద్వారా మేము కూడా చెప్పినాము. ఖచ్చితంగా అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏ విధంగా ఉన్నా కానీ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ మాత్రము ఖచ్చితంగా telangana ప్రభుత్వానికి దీని మీద ఈ భూములు తీసుకునేది మాత్రం వెంటనే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఆపిస్తుందని నేను అనుకుంటున్నాను.
కాదు మరి నిజంగానే ఆ భూములకు సంబంధించి అక్కడ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ చేస్తే ఉద్యోగాలు వస్తా అనేది ప్రభుత్వం మెయిన్ ఎజెండా పెట్టుకుంది, నిజమే అంటారా? ఆ ధోరణిలోనే ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుందా?
నీ ఉద్యోగాలు ఏమద్దు, ముందు అమ్ముడు బంద్ చేయమని చెప్పే కదా. ఇప్పుడు అవంతా ఫ్యాషన్, లగిచర్ల నౌకర్లు అన్నారు. ఆడ స్థానిక ఇష్యూ, స్థానిక వాళ్ళు తిరగబడ్డరు, అక్కడ ఆగింది. కొంతమంది సోషల్ యాక్టివిస్టులు మా సొంటలు పోయి నిలబడ్డారు అండగా. కానీ ఆ చిన్న ఉద్యమమే, పెద్ద ఉద్యమం కాదు, కానీ జాతీయ స్థాయి ఉద్యమం అయిపోయింది. ఈరోజు నీరవ్ రా ఆయన పేరేం పేరు ఉంది రాటే, వాళ్ళు స్పందించారు. నేషనల్ లెవెల్లో ఈరోజు సోషల్ మీడియా కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్న యాక్టివిటిస్టులు కూడా, congress party మద్దతున్న యాక్టివిస్టులు కూడా ఇదేంది ఎక్కడ చూసినా ఇదే చర్చ జరిగే పరిస్థితి ఈరోజు వచ్చిందని అంటే congress party ప్రతిష్ట జాతీయ స్థాయిలో దిగజారుతుంది రేవంత్ రెడ్డి చేయబట్టి అనేది ఇన్ని రోజులు మేము చెప్తే ఏదో అనుకున్నారు వాళ్ళు. ఈరోజు ఈయన కథ ఆ జాగాను తేనె తట్టను కదిలించిన అయితే అయిపోయింది. ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏ ఆలోచన చేయకుండా వాళ్ళు ఒక కమిటీ వేసిండ్రు. ఆ కమిటీలో బట్టి శ్రీరాబాబుది పక్కన పెడితే బట్టి ఎంత నిజ నిజాయితీ పరుడో, పొంగులేటి ఎంత నిజ నిజాయితీ పరుడో అనేది ఈరోజు జగమెరిగిన సత్యం. ఆయన వ్యాపారం చేస్తుండు రెవెన్యూ మంత్రి కూర్చొని, నేనేమో కమిషన్ వసూలు చేస్తుండు. నేననలే ఇది కాంట్రాక్టర్లు బాజాబ్తా నువ్వు నన్ను కమిషన్లు అడుగుతున్నావని సెక్రటరియట్లా ధర్నా చేసిన పరిస్థితి. ఆ ఇద్దరిని తీసుకొచ్చి ఈ కమిటీలో పెట్టి మీరు దీని మీద ట్రాన్స్పరెంట్గా రిపోర్ట్ రాయమంటే వాళ్ళు ఎందుకు రాస్తారు? మీరు ఇంత ఇంత నాలుగు వందల ఎకరాలు తీసుకుని మా వాటా ఏందని చెప్తే మేము రాస్తామని అనే బాపతగాలను తీసుకొచ్చి అలా పెట్టినావు. అటవీ మంత్రి మెంబర్ లేకుండా అది ఎట్లుంటుంది? ఒక కొండ సురేఖను దామోదర్ రాయనరసింహను మీరు అందులో పెట్టింది కదా, ఏది ట్వంటీ మన ఈ ఫార్టీ సిక్స్ జియోకు ఈ ట్రాన్స్ఫర్ల దాని విషయంలో పెట్టి త్రీ సెవెంటీన్ దానికి పెట్టింది కదా దామోదర నరసింహను, పొన్నం ప్రభాకర్. మరి ఇంట్లో వాళ్ళని ఎందుకు పెట్టలేదు? ఎందుకంటే మీకు అనుకూలంగా వ్యాపార పరంగా కమిషన్ల పరంగా నీతోని ఎవరు లాలూచి పడి ఉన్నారో వాళ్ళ పేర్లు పెట్టుకోనికి అని చెప్పి వీళ్ళ పేర్లు పెట్టినావు. కాబట్టి ఈరోజు కోడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ల కాంట్రాక్ట్ అని టెండర్ వేస్తే నేను రెవెన్యూ మంత్రి, నాకు కూడా కన్స్ట్రక్షన్ కంపెనీ నాకు సగం ఇవ్వాలని పోయి అక్కడ సగం వరకు తీసుకున్నాడు, రెండు వేల కోట్ల వరకు. ఇక్కడ కొండకల్లా భూములు లంబడోళ్ళ భూములు ఉంటే అక్కడ పోయి నేను మంత్రి నాకు ఇయ్యరా అని చెప్పి అక్కడ ఏడు ఎకరాలు తీసుకున్నాడు. ఇంకో ఎమ్మెల్యే వాళ్ళ దోస్తులు ఎవరో రియల్ ఎస్టేట్ చేసుకున్న రెగ్యులరైజేషన్ ఏదో ఆగిపోతే జర సాయం చేయమంటే ఈ భూములు నాకు కావాలంటే ఆ ఎమ్మెల్యే పాపం బాధితులు పంపితే వాళ్ళ భూములు గుంజుకొని ప్రయత్నం చేస్తామని చెప్పేసి జడ్చర్ల ఎమ్మెల్యే తిరగబడ్డాడు. ఈ విధంగా అసొంటి వాళ్ళని తీసుకొని వచ్చి నువ్వు కమిటీ పెడితే ఆ కమిటీకి ఏడుంటుంది చెప్పండి? ఏఐసిసి కమిటీ పెట్టండి, ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కమిటీని నియమించాలి. ఒక జైరాం రమేష్ను ఇదివరకు పర్యావరణ ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ గారు ఉన్నారు, ఇంకెవరినన్నా మంచోళ్ళని చూసి సెంట్రల్కి ఒక కమిటీ వేసి అసలు ఈ జాగలు అమ్మానికి ఒప్పుకుంటుందా లేదా?
ఉమ్,
బ్రదర్, నేను ఒక ఛాలెంజ్ చేసి చెప్తున్నా రేవంత్ రెడ్డి గారికి, మీ నువ్వు ప్రభుత్వం వాడుకున్నా, నీ చీఫ్ లీడర్ ఎవరిని వాడుకున్నా ఛాలెంజ్ చేస్తున్నా మీ ఛానల్ ద్వారా, ఒక ఇంచు భూమి కూడా నువ్వు అమ్మలేవు.
ఉమ్, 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 ఉమ్,
ఛాలెంజ్ చేస్తున్నా, ఒక ఇంచు భూమి కూడా రేవంత్ రెడ్డి అనేటోడు అమ్మలేడు, ఇది పక్కా చెప్తున్నా.
ఉమ్, ఉమ్,
నీ అక్కడ అక్కడ ఆ అమ్మే నువ్వు అమ్మలేవు, ప్లస్ నీ పరువు పోతుంది. ఆల్రెడీ జాతీయ స్థాయిలో నీ పరువు పోయింది.
ఉమ్, ఉమ్,
ఇన్ని రోజులు bakka judson రేవంత్ రెడ్డి అంటాడు దొంగ, రేవంత్ రెడ్డి అంటాడు దొంగ అని అంటే ఏదో మేము మా నాకేమో పర్సనల్ గ్రెడ్జ్ అనుకున్నారు.
ఉమ్,
కానీ ఈరోజు ఆయన వ్యవస్థకు పనికిరానటువంటి పరిపాలన ఉండాల్సిన వ్యక్తులు కాదు అనేది ఈరోజు యావత్ జాతి కోడే కూస్తుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి వాళ్ళు సంవత్సరం ఇంకా సంవత్సరం నరాల ముందైనా కానీ కళ్ళు తెరిచింది.
ఉమ్,
కాబట్టి ఒక ఇంచు భూమి కూడా అమ్ముడు పోదు.
ఉమ్,
పైగా ఆ జాగా ముందు ముట్టుకున్నందుకు ఈరోజు జాతీయ స్థాయిలో జాతీయ స్థాయిలో ఈయన పరువు పోయింది పోయింది.
ఉమ్, పరువు
అందులో నువ్వు నాలుగు వందల ఎకరాలు కాదు వెయ్యి ఎకరాలు అమ్మి నువ్వు మళ్ళా పరువు కొనుక్కొచ్చుకోలేవు ఇక.
ఆ.
ఆ స్థాయిలో నీ పరువు పోయింది. నీ క్యాబినెట్ మంత్రులు కూడా అట్నే మోపోయింది.
కాదన్న, మరి అక్కడే ఎందుకు డెవలప్మెంట్, అక్కడే ఎందుకు ఇంత ఇష్యూ జరుగుతా ఉన్నది?
రియల్ ఎస్టేట్ బ్రదర్, ఏమున్నా చెప్పు, చెరువులది అయిపోయింది, లగిచెర్ల అయిపోయింది, లగిచెర్ల పోయి దండించుకున్నారు, హైదరాబాద్ హైదరాబాద్తో దండించుకున్నారు, అదే నిరుద్యోగులతో దండించుకున్నారు, విద్యార్థులతో దండించుకున్నారు.
ఆ, ఆ. ఉమ్, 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 ఉమ్,
ఈరోజు ప్రజానికం అంతా తూతూ అంటుంది.
ఉమ్,
ఇది టీ కప్ల తుఫాన్ లెక్కనే ఉండే, కానీ ఈరోజు టీ కప్ల తుఫాన్ కాదు ఇది, బాజాబ్తా బహిరంగంగా ఈరోజు భారత జాతి అంతా కనబడేటట్టుగా నువ్వు లేపి దండించుకున్నావు ఈరోజు.
ఉమ్, ఉమ్, ఉమ్. అది మీరన్నట్టు ఇంతకుముందు హైడ్రా ద్వారా చెరువులను కాపాడుతామన్నటువంటి ఇదే ప్రభుత్వము ఇప్పుడు అదే నాలుగు వందల ఎకరాల్లో మూడు చెరువులు ఉన్నట్టు అక్కడ విద్యార్థులు
హైడ్రా is real estate brother.
ఆ,
హైడ్రా పైసలు సంపాదించనీకి చెరువులకు హైదరాబాద్లోనే ఉందా, వరంగల్ లేవా?
ఆ,
వరంగల్ ఎందుకు కాపాడరు మీరు చెరువులు?
ఉమ్,
జనగాంలో ఎందుకు కాపాడరు చెరువులు? ఖమ్మంలో ఎందుకు కాపాడరు చెరువులు? మీరు ఎందుకు కాపాడరు?
ఉమ్,
ఒక హైదరాబాద్లోనే కాపాడాలనా?
ఉమ్,
ఎందుకంటే హైదరాబాద్లో గదం గదం మూడున్నర మూడు లక్షలు నాలుగు లక్షలు నడుస్తుంది కాబట్టి పైన కొన్ని కూలగొట్టాలి, కింద భయపెట్టియాలి, వాళ్ళ జాగాలకు అగ్గోసగ్గో కొనాలి, ఇదే దుకాణం నడుస్తుంది.
ఉమ్, ఉమ్,
కాబట్టి హైడ్రా is nothing but ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్గా అది చలామణి అవుతుంది.
ఉమ్.
కానీ అది చెరువుల సంరక్షణ లేదు, గాడి గుడ్డు లేదు. బాగా
నాలుగు వందల ఎకరాల్లో కూడా చెరువులు ఉన్నాయి, మరి దాన్ని పట్టించుకోవట్లేదు.
కొత్తగా ఎన్ని కన్స్ట్రక్షన్ వంశీరామ్ కన్స్ట్రక్షన్స్ అయితే లేవా ఇప్పుడు రీసెంట్గా అయితే లేవా చెరువులు కావా అవి?
ఇప్పుడు. ఆ,
నేను చూపెడతప్ప.
ఉమ్,
కాబట్టి ఇవన్నీ కూడా చెరువులలో ప్రెస్టేజ్ చెరువులో కడతలేడా?
ఉమ్,
ప్రేమలత చెరువు కబ్జా కాలేదా?
ఉమ్,
ఇప్పుడు హైడ్రా కమిషనర్ ఎందుకు పోతలేడట?
ఉమ్,
వీడియోలో సహా త్వరలో బయట పెడతాను నేను.
ఉమ్. కాదన్న, ఒక ఇష్యూ జరుగుతూ ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా కూడా ఆ ఇష్యూని టేకప్ చేసుకుని అసలు ఏం జరుగుతూ ఉందనే దాని మీద ఒక చర్చ పెట్టారు, ఆ విద్యార్థి సంఘ నాయకులతో మాట్లాడుతారు. కానీ ఇన్నిసార్లు నిరసన తెలుపుతా ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి కనీసం విద్యార్థులతో మాట్లాడదామని ముందుకు రాలేదు. పైగా వాళ్ళతో ప్రతిపక్షాలు చూపిస్తూ ఉన్నాయి, అసలు అది అడవే కాదు, అక్కడ అసలు ఎలాంటి జంతువులు లేవు, గుంట నక్కలు ఉన్నాయి, కొంతమంది గుంట నక్కలు చేరుతా ఉన్నారు అని చెప్పి ప్రభుత్వం నుంచి ముఖ్యమంత్రి నుంచి మంత్రుల వరకు మాట్లాడుకుంటూ వస్తున్నారు కదా, ఎట్లా చూస్తారు?
ఇక గుంట నక్కల గురించి గుంట నక్కలే చెప్పాలి, చాలా బాగుంటది ఇది.
ఉమ్, ఉమ్,
గుంటనక్కల గురించి గుంటలక్కలు చెప్తే ఇది ఇంకా విచిత్రంగా ఉంది.
ఉమ్,
నువ్వు ఎంత వాదించినా బ్రదర్, నువ్వు ఎంత వాదించినా అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములే.
ఉమ్, పక్కా.
ఇంకొకటి చెప్తున్నా, నువ్వు వాళ్ళని ప్రీపెయిడ్ అన్నా ఏమన్నా సెంట్రల్ యూనివర్సిటీ కథ నాకు తెలుసు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు కాదు, ఇరవై ఐదు ఏళ్ళకెళ్ళిన వాళ్ళని చూస్తున్నా.
ఉమ్,
సుకూన్ టూ థౌజండ్ అని ఎవ్రీ ఇయర్ సుకూన్ అని ఒక ప్రోగ్రామ్ ఉండేది వాళ్ళది.
ఉమ్,
ఇప్పుడు ఉందో లేదో తెలియదు కానీ నేను రెగ్యులర్గా నేను పోయేటోడిని.
ఉమ్,
వాళ్ళతోని వాళ్ళు కొన్ని కొంతమంది మా ఉద్యమాలలో జాతీయ స్థాయిలో మాత్రం జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు.
ఉమ్,
కాబట్టి వాళ్ళ కథ వేరే ఉంటుంది. వాళ్ళ నువ్వు కొనలేవు. వాడు తిండి కన్నే ఎండుతాడు, వాడు ఉందా లేదో తింటాడు.
ఉమ్,
ఒకరిద్దరు ఉంటారు మన telangana బ్యాచే, ఎవడన్నా అటు ఇటు అయ్యేటోడు.
ఉమ్,
కానీ తక్కిన వాళ్ళు మాత్రం ఇంచు గదలరు బ్రదర్.
ఉమ్,
అందులో ఇంచు కదిలేటోళ్ళు ఉండరు, స్ట్రాంగ్గా నిలబడతారు.
ఉమ్,
వాళ్ళు ఈయన మెసలనియరు, ఒక జాగా అమ్మనియరు.
ఉమ్,
నువ్వు బుల్డోజర్లు నువ్వు పోలీ ప్రతి నడిపిస్తే నడిపించచ్చు, కానీ నువ్వు ఆ ఉద్యమం మాత్రం జా ఇవాళ జాతీయ స్థాయిలో congress party పరువు పోతుంది.
ఉమ్,
telangana వైడ్గా, telangana వదిలేసేయగా నువ్వు.
ఉమ్,
telangana లో telangana ఉద్యమము, telangana విద్యార్థులు తిరగబడుతున్న ఉద్యమం వదిలేసేయిగా.
ఉమ్,
అదేందా ఈ జాతీయ స్థాయికి వెళ్ళిపోయింది. అందుకనే అంత గ్యారంటీగా చెప్తున్నా. నిన్నటికెళ్ళిన చాలా యూనివర్సిటీ, పాండి యూనివర్సిటీ వాళ్ళు మనకు సంబంధించి చాలా మందితో మాట్లాడినా, కేరళ యూనివర్సిటీ వాళ్ళతో మాట్లాడినా, మీరందరూ స్పందించాల్సిన అవసరం ఉందని ఇలా చాలామంది వస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇది జాతీయ స్థాయి ఉద్యమం అవుతుంది రేపు.
మీరు కూడా అదే సార్, ఓకే, జాతీయ స్థాయి ఉద్యమం అక్కడి నుంచి స్పందన వస్తూ ఉంది. ముఖ్యమంత్రి అనేక దఫాలుగా మాట్లాడుతూ ఆ భూమి ప్రభుత్వానిదే, యూనివర్సిటీకి సంబంధం లేదని చెప్పినారు. మీరేమో యూనివర్సిటీకి అంటున్నారు. ఆధారాలు ఏం చెప్తారు?
ఇప్పుడు నువ్వు ప్రభుత్వ భూమి అంటున్నావు కదా, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ మాట, ప్రతిపక్షంలో పోతావు, నువ్వు ఈ మాట అంటావా?
ఉమ్,
నువ్వు
ఉమ్,
అంటావా? నువ్వు అన్నాడు బ్రదర్.
అనలేడంటారా? ఉమ్,
వాళ్ళకి ఇయ్యాలా నేను ఒక రాజుని అనుకుంటుండు, అధికారంలో ఉన్నాము, మేము ఏది మాట్లాడినా నడుస్తుంది అని అంటారు.
ఆ, ఉమ్,
హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ ఇదివరకు కోర్టులో కూడా నడిచింది. అది నడిచినప్పుడు కూడా అది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ సంబంధించిన భూమి అని ఇచ్చిండ్రు.
ఉమ్, ఉమ్,
ఏమి ఇచ్చినా కాదు బ్రదర్, అది telangana హైదరాబాద్ యూనివర్సిటీ వాళ్ళు దాన్ని వాడుకుంటుండ్రు. వాళ్ళ దాన్ని వాళ్ళ ఆధీనంలో ఉంది, వాళ్ళకే దక్కుతుంది అది.
ఉమ్.
ఇవాళ నువ్వు వెళ్ళిపోయి
గెజెట్ కూడా ఇచ్చిరట కదన్నా అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ ఈ రెండు వేల మూడు వందల సమ్ ఎకరాలకి సంబంధించి యూనివర్సిటీ దాని పర్పస్లో వాడుకోవాలని చెప్పి కూడా అప్పుడు గతంలో ఇచ్చారు.
అంతే అంతే ఇచ్చేసిండ్రు.
ఉమ్,
ఏంటంటే ఏం లేదు, గచ్చిబౌలికి దగ్గర ఉంది, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ ఉంది, మంచి ఎకరానికి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్లలో పైసలు వస్తాయి.
ఉమ్, ఉమ్,
అవి తీసుకొని ప్రభుత్వ పథకాలు ఏమో ఇంప్లిమెంట్ చేయాలని దుకాణం, వేరే ఏం లేదు.
ఉమ్,
ఇవాళ ప్రభుత్వ పథకాలు చేయడానికి పైసలు లేవు, అప్పుల పాలై ఉన్నది.
ఉమ్, ఉమ్,
అర్థమైందా? కాబట్టి ఖజానా లేదు, ఖాళీగా ఉన్నది.
ఉమ్, ఉమ్,
పథకాలు చేయాలంటే పైసలు కావాలి, పైసలు కావాలంటే ఏం చేయాలి? యూనివర్సిటీ భూములు అమ్మాలి.
ఉమ్,
వేరే భూములు అమ్మితే అంత రేటు వేరే భూములకు రావు, ఇదైతే వస్తుంది అని చెప్పేసి దుకాణం పెట్టాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక అందులో ఈయన వీళ్ళిద్దరిని పెట్టిండు అందులో. వీళ్ళిద్దరు కూడా అలా వాళ్ళ వాటాలు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
మాకు నాకు నాకు నాకింత భూమి కావాలని ఈయన అంటాడు, నాకింత కమిషన్ కావాలని ఈయన అంటాడు. ఫై ఏది ఫైనాన్స్ మినిస్టరు, రెవెన్యూ మంత్రి, అసొంటి వాళ్ళని పెట్టిండు కమిటీలో.
ఉమ్, ఉమ్. అంటే క- అంటే కమిషన్ల కోసం, భూములు అమ్ముకోవడం కోసం, దానికోసమేనా ఇదంతా చర్చ నడిచేది?
కమిషన్ల కంటే బదులు పథకాలు అమలు కోసం ఇప్పుడు పబ్లిక్లో పెద్ద రివర్స్ అయి ఉన్నది. లోకల్ బాడీ ఎలక్షన్స్ పోయే పరిస్థితి లేదు.
ఉమ్, ఉమ్.
దీంతో పైసలు చేయాలని, దీంతో కొంచెం డబ్బు రెవెన్యూ జనరేట్ చేసుకోవాలి.
ఇది కొత్త టెస్ట్ మీరు చెప్పేది. ఎవరు చెప్పారు పథకాల కోసం అని అంటే? అది కూడా అనుకోవచ్చు అయితే.
అంతే మరి, అంతే hundred percent, two thousand percent brother.
um,
లేకుండా పైసలు ఎందుకు అలా?
ఉమ్,
ఇప్పుడు మెడ మీద ఉన్నాయి ఏంటంటే ప్రభుత్వ పథకాలు, రైతు రుణమాఫీ, అదేందా.
ఉమ్, ఉమ్,
మళ్ళా ఇప్పుడు ఎస్సీ బీసీలకు లోన్లు ఇస్తామన్నారు మూడు మూడు లక్షలు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ఆ పథకాలు ఇచ్చి ఏమన్నా ఎలక్షన్స్కి పోవాలనే ఆలోచనతో ఈ పైసలు దానికోసమే, వేరే ఏం లేదు.
ఉమ్, ఉమ్.
ముప్పై నలభై వేల కోట్లేమో పూలవుతాయి దీంతో.
ముప్పై నలభై వేల కోట్లు, బాబా.
మరి అది మామూలు వేరే ల్యాండ్కి అంత రావు కాబట్టి దాన్ని స్కెచ్ చేసిండ్రు.
దానికోసం స్కెచ్ చేశారంటారు.
అంతే, అంత మించి ఏం లేదు ఇక.
ఓకే, ప్రభుత్వం మీరు అన్నట్టుగా ఆ విధంగా చూస్తుంది అనుకోవచ్చు. మరి ప్రతిపక్షాలు ఇక్కడ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉన్నారు, ఎంపీలు ఉన్నారు, ఏంది పరిస్థితి మరి వాళ్ళని స్పందిస్తారు?
వీళ్ళు వీళ్ళు వాచ్ డాగ్స్ కాదబ్బా,
ఆ, బండి సంజయ్ కావచ్చు లేకపోతే
వీళ్ళు అమ్మేయనికే. ఇప్పుడు బ్రదర్ బీజేపీ అమ్మకాన్ని అడ్డుకోదు, గుర్తుపెట్టుకో.
ఉమ్,
బీజేపీకి రేవంత్ రెడ్డికి హ్యాండింగ్ గ్లౌజ్ ఉంది.
ఉమ్,
ఇది ఈరోజు congress party పరిస్థితి జాతీయ స్థాయిలో పరువు పోయే పరిస్థితి ఉంది కాబట్టి వాళ్ళు ఖచ్చితంగా వెనక్కి తగ్గించుకోవాలి అవసరం ఉన్నది, ఖచ్చితంగా తగ్గించుకుంటారు అని నేను అనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్,
దీని నుండి బ్యాక్ వచ్చేస్తారు. అరే నువ్వు పథకాలు ఇయ్యపోరా భయ్, తర్వాత సంగతి.
ఉమ్,
జాతీయ స్థాయిలో ఇక మేము ఎక్కడ ముఖం చూపెట్టకుండా అవుతాము, అబ్బో వీళ్ళు వస్తే యూనివర్సిటీ భూములు అమ్ముకుంటారని మమ్మల్ని దేశవ్యాప్తంగా అంటారు ఇక, కాబట్టి దుకాణం బంద్ చేయని బంద్ చేపిస్తారు అని నేను అనుకుంటున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్. అంటే ఆ, ఇప్పుడు దా ఆ ప్రాజెక్టు వల్ల, ఆ పనుల వల్ల ఊబిలో కాలు పెట్టినట్టయినా ఇప్పుడు ప్రభుత్వం, ముఖ్యమంత్రి కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, వెనక్కి తీసుకోవాల్సిందంటారా?
ఇది రేవంత్ రెడ్డి వ్యక్తిగతమైన ఆలోచన.
ఉమ్,
ఇంట్లో వీళ్ళిద్దరు కూడా ఉంటారు.
ఉమ్,
వేం నరేందర్ రెడ్డి అంటాడు అంటే ఇక ప్రతి దాంట్లో ఉంటాడు ఆయన.
ఉమ్. ఆయనకేం సంబంధం ప్రభుత్వంతో? ఆయన జస్ట్ సలహా, అడ్వైజర్.
ప్రభుత్వ అడ్వైజర్ కాదబ్బా, ఏ భూమి అమ్మాలి ఏ భూమి అమ్మద్దు, వాళ్ళ కొడుకు కూడా ఇన్వాల్వ్ అవుతాడంట.
ఓకే. ఆ, ఉమ్, సలహాలు ఇచ్చేవరకే కదా సార్ ఎవరైనా.
సలహాలు అంటే ఇక ఆయనే కదా బ్రదర్. అదే ఇద్దరు జైల్మేట్స్ ఓటుకు నోట్ల ఎట్లుంటుంది.
ఆ, ఆ, ఆ,
రెవెన్యూ మంత్రి ఉంటాడు, ఫైనాన్స్ మినిస్టర్ ఉంటాడు, ఏ ఉన్నా వీళ్ళ ముగ్గురు చీఫ్ మినిస్టర్, వీళ్ళ ముగ్గురు ఇంపార్టెంట్ రోల్లో ఉంటాయి ప్రతిదీ, ఏది చేయాలన్నా చేద్దాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇది ఇంట్లో వాళ్ళ చేయి ఉన్నది.
ఉమ్,
ఈరోజు మంత్రుల అటవీ భూమి అటవీ సంపద అనే దాంట్లో రెవెన్యూ ఈమె మంత్రిని లేకుండా చేసి వీళ్ళే కూర్చున్నారంటే ఏంటన్నట్టు.
ఉమ్, ఉమ్,
కాబట్టి వీళ్ళు ముగ్గురు కలిసి చేసిండ్రు, వీళ్ళు ముగ్గురు కలిసి ఎత్తేసిండ్రు, మనకు కూడా నాలుగు రూపాయలు మిగులుతాయని చెప్పి కథ పడ్డారు.
ఉమ్,
కానీ ఈరోజు జాతీయ స్థాయిలో వీళ్ళు ఎక్కడ పోయినా వీళ్ళ ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీది కాదు అది, అందులో బీజేపీ హ్యాండింగ్ గ్లౌజ్ ఉన్నది ఖచ్చితంగా థౌజండ్ టూ థౌజండ్ పర్సెంట్.
ఉమ్, ఉమ్. బీజేపీ హ్యాండ్ పక్కా ఉందంట. మరి వాళ్ళే కొట్లాడుతారు కదా ఇక్కడ ఇక్కడ అసలు.
ఏ డ్రామాలు చేస్తారు వాళ్ళంతా, వాళ్ళకి తెలియదు ఏముందబ్బా.
ఆ,
వాళ్ళు అనుకుంటే పెద్ద పని చెప్పు, యూనివర్సిటీ ఎట్లా అమ్ముతావని.
ఆ,
యూజీసీ ఎవరు ఇప్పుడు, హెచ్ఆర్ మినిస్టర్ ఎవరు, ఈ జాగా అమ్మనికి లేదని వాళ్ళు కూర్చుంటే అయిపోతాయి కదా.
ఉమ్, సెంటర్లో వాళ్ళే ఉన్నారు కాబట్టి
సెంట్రల్లో వాళ్ళే ఉంటారు కదా. ఇది అమ్మనికి లేదని చెప్పి మొత్తం సెంట్రల్ ఫోర్స్ దింపొచ్చు కదా, స్టేట్ ఫోర్స్ రాకుండా సిఐఎస్ఎఫ్ మొత్తము సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ను, సిఐఎస్ఎఫ్ దళాలను యూనివర్సిటీ మొత్తం చుట్టూ దింపి, మన హోంమంత్రి సిపాయి ఉండనే ఉండే ఇక్కడ బండి సంజయ్, ఆయన ఫోన్ కొడితే వాళ్ళు దిగనే దిగే.
అనుకుంటే చేయొచ్చు మీరు.
యూనివర్సిటీ మొత్తం పోలీసు వాళ్ళని పెట్టి ఎవ్వరు రాకుండా లేదని మొత్తం మిలిటరీని దింపొచ్చు కదా.
మీడియా ముందు ఒక ఎమోషనల్ గా మాట్లాడుతున్నారు అమ్మ, ఆడబిడ్డలు అట్లా తీసుకుపోతారా బండి సంజయ్ గారు.
ఎవరు? ఆయన మాట్లాడతారు అంతే. ఆయన వాళ్ళ వాళ్ళ మాటలకే ఇక చెప్పుకోవాలి. వాళ్ళ అందరి అన్ని ఉంటాయి. అంత ప్రతి రేవంత్ రెడ్డి ప్రతి ప్రోగ్రామ్కి వాళ్ళ సపోర్ట్ ఉంది. ఇవాళ కేంద్రంలో నా ప్రభుత్వం ఉన్నట్టే ఆయన ఫీల్ అవుతుంది. కాబట్టి ఈరోజు నష్టపోతుంది ఎవరంటే congress party. బీజేపీకి వచ్చే కమిషన్లు బీజేపీకి వస్తాయి, వీళ్ళకి వచ్చే కమిషన్ వీళ్ళకి వస్తాయి. నష్టపోయేది మాత్రం congress party. congress party జాగ్రత్తగా ఆలోచించి దీనికి వెళ్ళి బేషరతుగా ఎటువంటి ఆలోచన చేయకుండా ఇమీడియట్గా ఒక కమిటీ వేసి ఇక్కడ ఉన్న congress party ప్రభుత్వానికి ఒక ఆదేశాలు ఇచ్చి, మీరు దీని మీద సుప్రీంకోర్టు ఇంకో ఆదేశాన్ని రాకముందే వెనక్కి వెళ్ళిపోవాలి ప్రభుత్వం, అఫిడవిట్ ఇచ్చేసేయాలి. We are taking back, we are not selling any land, this land belongs to Hyderabad Central University అని రాసి పక్కా ముద్ర చేసి క్యాబినెట్ ముద్ర క్యాబినెట్ మీటింగ్ పెట్టి ముద్ర చేసి ఇచ్చేసేయాలి కోట్ల. పరువు దక్కుతుంది. లేకుండా రేపు ఎక్కడ కేరళ ఎలక్షన్లు వస్తున్నాయి నెక్స్ట్, అర్థమైందా? కొన్ని రాష్ట్రాల ఎలక్షన్ అక్కడ పోతే అమ్మో వీళ్ళు భూములు అమ్ముకుంటారు, వీళ్ళ కోట్లు వేయద్దనే ప్రచారం మొదలవుతుంది. రేవంత్ రెడ్డి ఒక్కడు కాదు, రేవంత్ రెడ్డి పోతా పోతా టీడీపీకి వెళ్ళి పోతా పోతా టీడీపీని మొత్తం ముంచెళ్ళిపోయినాడు. అర్థమైందా? అట్లా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని కూడా పురాగా దుబాయించి ముంచి అవతల పడే పరిస్థితి ఉంది. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా దీనిపైన వెనక్కి తగ్గాల్సిన అవసరం ఉంది.
తగ్గకపోతే మీరు అన్నట్టుగానే ఎట్లా పరిణామాలు ఎట్లా?
బ్రదర్, నీ సపోర్ట్ అవసరం లేదు, నా సపోర్ట్ అవసరం లేదు, మీడియా సపోర్ట్ అస్సలు అస్సలు అవసరం లే, నీకు brs సపోర్ట్ అవసరం లే, బీజేపీ సపోర్ట్ అవసరం లే. సెంట్రల్ యూనివర్సిటీ పురాణాలు ఒకటే సుక్కలు చూపెడతారు, మామూలు సుక్కలు ఉండే వాళ్ళకు. ఇది ఇది గ్యారంటీ, ఇది రాసి పెట్టుకో నాకెళ్ళి. నేను వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతూ ఉంటా రెగ్యులర్గా, వాళ్ళ కథనే వేరే ఉంటుంది. కాబట్టి అది ఆగనే ఆగది, ఆ భూమి పక్కా వాపస్ పోతుంది, దీనికి వెళ్ళి వెనకకు రగ్గాల్సి వస్తుంది. పరువు తీసుకొని దక్కడం బెటరా, లేకుంటే పరువు దక్కించుకొని మేము అమ్మమని చెప్పి ఉపసంహరించుకోవడం బెటరా అనేది రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. పొంగిలేటి మాటలు, బట్టి మాటలు, వేం నరేందర్ సలహాలు ఇస్తే సంకనాకిపోతారు.
Thank you అన్న.
Right, thank.
అంటే ఇదే ప్రభుత్వ నిర్ణయాలను ఏదైతే నాలుగు వందల ఎకరాల భూమిలో ల్యాండ్ సంబంధించి డెవలప్మెంట్ కావచ్చు, ఇంకో పేరుతో చెప్తా ఉందో, ఖచ్చితంగా నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలి. ఇది ముందుకు పోతే మాత్రం కాంగ్రెస్ ప్రభుత్వానికి, ఇక్కడున్న ప్రభుత్వానికి మాత్రం ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుందంటూ కూడా bakka judson అన్న గారు చెప్తా ఉన్నారు. ప్రభుత్వానికి కొన్ని సూచనలు కూడా ఇవ్వడం జరిగింది. మరి ప్రభుత్వం నిర్ణయాలు ఎట్లా తీసుకోబోతున్నది, మరి ఇదే విధంగా కంటిన్యూ చేస్తుందా లేకపోతే ఇష్యూని తగ్గుతుందా అనేది వేచి చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. వీడియో ప్రభాకర్, Mirror TV, హైదరాబాద్.